నమస్తే, CH9TV news కి స్వాగతం. నేరాల నియంత్రణకే వాహనాల తనిఖీలు చేస్తున్నట్లు ట్రాఫిక్ సిఐ నిత్యబాబు తెలిపారు. బుధవారం మధ్యాహ్నం 12 గంటలకు ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ వద్ద వాహనాల తనిఖీలు చేపట్టారు. నెంబర్ ప్లేట్ లేని 20 మంది వాహన చోదకులకు జరిమానా విధించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎస్పీ ఆదేశానుసారం వాహనాల దొంగతనం, చైన్ స్నాచింగ్, ఇతర అనుమానిత నేరాలకు నెంబర్ ప్లేట్ లేని వాహనాలను నిందితులు వాడుతున్న నేపథ్యంలో నెంబర్ ప్లేట్ లేని వాహనాల తనిఖీలు ముమ్మరం చేశామన్నారు. తప్పనిసరిగా వాహనదారులు సరైన పత్రాలను, నెంబర్ ప్లేట్లను కలిగి ఉండడంతో పాటు రోడ్డు నిబంధనలు పాటించాలన్నారు.
కాబట్టి నేరాల నియంత్రణ కోసము నంబర్ ప్లేట్ లేని వాహనాలను తనిఖీలు చేసి రికార్డ్స్ను పరిశీలించి వారికి జరిమానాలు విధించడము, రికార్డ్స్ ప్రాపర్గా లేకపోతే సీజ్ చేయడము, వారిపైన కేసులు నమోదు చేయడము ఇలాంటివి జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ప్రజలు అన్యదా భావించకుండా పోలీసు వారికి సహకరించాలి. ప్రతి ఒక్కరూ కూడా నెంబర్ ప్లేట్ను టూ వీలర్కు ముందు వెనక రెండు వైపులా బిగించుకోవాలి. అది కూడా విజిబుల్గా ఉండాలి. వాటిపైన నెంబరు క్లియర్గా కనపడే విధంగా ఉండాలి. చాలామంది నేమ్స్ రాసుకునేసి నెంబర్ ప్లేట్ని కాస్త నేమ్ ప్లేట్ లాగా యూజ్ చేస్తున్నారు. అలాంటి వాహనాలను సీజ్ చేసేస్తాము. మళ్ళీ జరిమానాలు తీసి చెక్ చేసుకున్న తర్వాతనే పంపిస్తాము, వదులుతాము. కాబట్టి మీరు ఏదైనా అర్జెంట్ వర్క్లో కూడా వెళ్తూ ఉండొచ్చు. కాబట్టి తప్పకుండా నెంబర్ ప్లేట్స్ మీ తీరిక సమయంలో బిగించుకొని రోడ్డుపైకి వచ్చేటప్పటికంతా నెంబర్ ప్లేట్లు కనపడే విధంగా ఉండాలి. లేకపోతే ఎటువంటి తారతమ్యాలు లేకుండా ప్రతి వెహికల్ని సీజ్ చేస్తాము. ఇందులో ఎవరు మినహాయింపు కాదు. దయచేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని చెప్పేసి కోరుతున్నాము. ధన్యవాదాలు.